పదమూడులో మూడు చోట్ల మళ్ళీ తెలుగుదేశం పార్టీ బీఫారాలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లాగ మిత్రపక్షాలతో ఉంటూనే మిత్రపక్షాలను ఎట్లా ముంచడమో బాబు గారికి బాగా తెలుసు.
అదే. హ్మ్.
అదేమంటే వాళ్ళ ఒత్తిడి అంటారు. ఒత్తిడి నువ్వు బీఫామ్ ఇచ్చేసిన తర్వాత ఒత్తిడి ఏంది, నువ్వు ఇచ్చేసినట్టు నాటకం ఆడుతున్నట్టు.
అంతే కదా! హ్మ్.
అట్లాంటివి చేయడంలో ఆయన సిద్ధహస్తుడు.
హ్మ్.
ఇక్కడ మెయిన్ ఏంటంటే మిత్రపక్షాల నుంచి ఓట్లు తనకు కావాలని కోరుకుంటాడు, కానీ తన ఓట్లు మిత్రపక్షాలకు వెళ్ళాలని కోరుకోడు. ఇంతవరకు ఎన్టీ రామారావుకి ఈయనకున్న తేడాదే. ఎన్టీ రామారావు తన మిత్రపక్షాలు కూడా బాగుండాలని కోరుకునేవాడు.
హ్మ్. హ్మ్.
ఎన్టీఆర్ హయాంలో కమ్యూనిస్టులకు హైయెస్ట్ సీట్లు వచ్చినాయి అసెంబ్లీలో, బీజేపీకి హైయెస్ట్ సీట్లు వచ్చినాయి ఆ టైంలో.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఎన్టీఆర్ తర్వాత చంద్రబాబు టేకప్ చేశాక ఎప్పటికప్పుడు మిత్రులుగా ఉంటూనే వాళ్ళని తొక్కేస్తాడు, పైకి ఎదగనీయడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆ టర్మ్లో ఇట్లాంటి త్యాగాలు తప్ప వీళ్ళకి. వీళ్ళ బాధ ఏంటంటే ఇప్పుడు ఏజ్ పరంగా చంద్రబాబు గారి ఏజ్ వీళ్ళ ఏజ్లు గుర్తుకొస్తుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన తర్వాత ఎట్లా ఉంటుందో లోకేష్తో వీళ్ళ కాంటాక్ట్స్ తక్కువ, ఇంకోటి లోకేష్ యంగ్స్టర్స్ని ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నాడు.
అదే. హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి రేపు పొద్దున ముసలోళ్ళని వీళ్ళని పక్కన పెట్టేస్తున్నాడు. ఇప్పుడు jagan ఏం చేస్తున్నాడు, సీనియర్లను కూడా పక్కన పెట్టేసి ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి రేపు పొద్దున మన బతికేంటి, ఇప్పుడే సాధించాలన్నట్టు వీళ్ళ తపన.
రెండు వేల ఇరవై ఒకటి నుంచే పొత్తుల ప్రస్తావన అనేది వస్తుంది. జనసేన టీడీపీ కలుస్తాయి. ఎందుకు ఆ టైంలో బీజేపీ కూడా వచ్చేస్తుంది, ముగ్గురు కలిసి అన్నారు. ఎప్పుడైతే ఆయన ఆ, ఉప్పడం సభ ఏదో పెట్టినప్పుడు ఆ, పవన్ కళ్యాణ్ గారు ఈ వ్యతిరేక ఓటు బ్యాంక్ చేయాలని అన్నప్పుడే ఒక క్లారిటీ వచ్చేసింది. అప్పటి నుంచి టీడీపీ నాయకుల్ని సిద్ధం చేయలేదా?